హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసి మన షార్ట్ వీడియో పెట్టాను కదండి, దుర్గమ్మ పూజది. అంటే బయట పూజ చేసిన వీడియో పెట్టాను కదా, అప్పుడు తీసిన వీడియో అండి. నా మతిమరుపు పెట్టా కానీ ఇది వీడియో తీసిన సంగతి కూడా మర్చిపోయాను. ఇంకా చూశాను అనమాట. అలా చూస్తూ ఉంటే వీడియోలు ఉన్నాయన్నమాట. ఇది ఉంది కదా అనేసి కలిపాను. కలిపిన తర్వాత ఇప్పుడైతే పెడుతున్నానండి వీడియో అంతా కూడా. అంటే సింపుల్గా, అంటే మేము ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే తిరుపతి వెళ్ళి వచ్చామంటే దుర్గమ్మకి దీపం పెట్టుకుంటాం అనమాట. అంటే మేము తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత మేము ఎలాగ దుర్గమ్మకి దీపం పెట్టుకుంటాం, ఈ వీడియోలు మీకు చూపిద్దాం సరదాగా అనేసి అనుకుని తీసానండి. ఇంకా సంగతే మర్చిపోయాను. షార్ట్ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో మర్చిపోయాను అనమాట. ఇంకా అమ్మవారికి అయితే చలిమిడి, వడపప్పు, పొంగుబూర్లు, అట్టు, అన్నం ఇవన్నీ వేస్తాం అనమాట. తర్వాత ఒక బిందెతో నీళ్లు తెచ్చి నీటిలోని పసుపు కుంకుమ వేసి వేప కొమ్మని అందులో నిలబెడతాం. ఎవరమైనా సరేనండి తిరుపతి వెళ్ళి వచ్చామంటే మాట ఖచ్చితంగా చేస్తాం ఈ పని అయితేనే. అంటే అమ్మవారికి ఇలాగ పూజ చేసుకుంటాం అనమాట. కోడిని కూడా మొక్కుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, తమ్ముడైతే మా పాతింటికాడ, అమ్మాల పాతింటికాడ వేప చెట్టు ఉంది కదా, దాన్ని వేపకొమ్మ ఇరుచుకొచ్చాడు, ఆ బిందెలో పెట్టేశాను. అయితే అమ్మాల ఇంట్లో దుర్గమ్మ ఫోటో లేదండి, ఇంక అందుకనేసి దుర్గమ్మ ఫోటో కాకుండా లలిత పరమేశ్వరి ఫోటో తీసుకున్నాను. తర్వాత గడప లక్ష్మి తల్లి ఫోటో తీసుకున్నాను అనమాట. అంటే ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే ఇంకా రెండు ఉన్నాయి కదండి, రెండు తీసుకున్నాను. ఇంకా అమ్మవారి ఫోటో పెట్టాను అనమాట. బిందెకి ఇలా జారబెట్టినట్టు పెట్టాను. తర్వాత ఇంక పువ్వులతోని తర్వాత ఇంకా పసుపు, కుంకుమ, ఆకు చెక్క ఇవన్నీ కూడా పెట్టాను అనమాట. ముందు రోజే నేను షాప్కి వెళ్ళి చీర, జాకెట్, గాజులు కూడా తీసుకొచ్చానండి అమ్మవారికి అయితేనే. ఇంకా ఎక్కువ రేటుతో ఏం కాదులేండి, 300 కొన్నాను చీర అయితేనే. ఇంకా అమ్మవారికి అయితే చీర పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇలా చీర, జాకెట్, గాజులు కూడా పసుపు కుంకుమ పెట్టి పెడతాను. ముందైతే దీపం పెట్టేస్తామండి. దీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు ఉపరం వడ్డిస్తాం. ఈ అమ్మవారికి అయితే అంటే తిరుపతిలో వచ్చిన తర్వాత కనకదుర్గమ్మకి అయితే ఇలా బయటే పెట్టుకుంటామండి, ఇంట్లో పెట్టుకోము. ఇలాగ బయటే ఉపహారం పెట్టుకుంటాం అనమాట. అంటే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. కాకపోతే మేము ఎలా చేస్తాం అనేది సరదాగా ఆ రోజు వీడియో తీసాను అనమాట. పెట్టడం ఇంత లేట్ అయిపోయింది, వీడియో అయితే చూసుకోలేదండి. చూసుకోక ఇప్పుడు కలిపాను అనమాట వీడియో చూసుకొని. ఇంకో పరం పెట్టేసి అమ్మవారికి అయితే ఇలా చీర జాకెట్ పెట్టేసాను అనమాట. ఇంకా తమ్ముడేమో కొబ్బరికాయ కొట్టాడు ఇక్కడ. అమ్మకు బాగోలేనప్పుడు తమ్ముడు మొక్కుకున్నాడండి తిరుపతి వస్తానని కాళ్ళడకనే. ఇంకా అందుకనేసి ఇంకా మొక్కు తీర్చుకొని వచ్చాడనమాట. ఇంకా ధూపం అయితే వేసి దీపం పెట్టేసాము. తర్వాత కోడిని కూడా మొక్కేసాము అనమాట.
ఇంకా ధూపం అయితే ఇచ్చాం అమ్మవారికి. అయితే ఇక్కడ చాలామంది అంటే మా సైడ్ అందరూ కూడా ఇలాగే చేసుకుంటారండి, దుర్గమ్మకి దీపం పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఒక నలుగురిని ఐదుగురిని ఇలా పేరెంటాలు పిలుచుకొని వాళ్ళకి పసుపు కుంకుమ చీర జాకెట్ గాజులు ఇలాంటివన్నీ పెట్టుకుంటారనమాట. కనీసం జాకెట్ ముక్క గాజులైనా సరే ఇచ్చుకుంటారు. ఇంకా నేనైతే ఇంకా ఏం చేయలేదండి, మామూలుగా దీపం పెట్టేసి దండం పెట్టేసుకున్నాం అనమాట. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా తమ్ముడైతే కోడి కోయించి చికెన్ తీసుకొచ్చేసాడు. ఇంకా సింపుల్గా బిర్యానీ అయితే తాలింపు వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది. చాలా ఉక్కుపోతుంది ఆ రోజైతే. అదే అందులోకి అమ్మాళ్ళ ఇంట్లో అసలే చిన్నది కదా వంటగది, అస్సలు ఉండలేకపోయాం ఆ రోజు అయితే. వంటకి చాలా ఇబ్బంది పడిపోయాను వంట చేయడానికి అయితేనే. ఇంకా గబగబలాడితే ఒకవైపు కూర, మరోవైపు అయితే చికెన్ కూడా వేపేస్తాను అనమాట. అంటే చికెన్ బిర్యానీ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా తాలింపు వేస్తానండి, ఎప్పుడు ఒకేలా చేయను. ఇంకా ఎప్పుడు ఎలా చేయాలనిపిస్తే అలా తయారు చేస్తాను అనమాట. ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. తర్వాత కూర కూడా రెడీ అయిపోయింది. అలాగే కచంబరి కలిపాను, చూస్తున్నారు కదా, పెరుగు పచ్చడి అది కూడా రెడీ అయిపోయింది. తర్వాత బూర్లు అంటే ముందు రోజు బూర్లు వండామండి. అంటే మా మామయ్య గారికి చనిపోయిన రోజు అనమాట. ఇంకా అవైతే బాక్స్లో ఉన్నాయి, అవి కూడా మీకు ఎలా చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, వంట అంతా అయిపోయాక తమ్ముడికి భోజనం పెట్టేసి ఇంకా నేను కూడా భోజనం చేసాను. అంటే ఈ వీడియో తీయాలని కాదండి, కాకపోతే మా సైడు మేము ఎలా పూజ చేసుకుంటామో తిరుపతి వెళ్ళి వస్తే అనేసి మీరు కూడా చూస్తారు కదా, ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు కదా అనేసి ఇలా చిన్నగా సింపుల్ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.